నేను వాన బాగా పడుతున్నట్టుంది, మొత్తం చల్లగా ఉంది వాతావరణం. ఇప్పుడు నైట్ చేద్దాం అనుకున్నా కానీ ఎందుకు రిస్క్, మళ్ళీ వాన పడ్డా నానిపోతాం. తప్పక ఇంటికి వెళ్ళిపోయి పొద్దున అదే 4 గంటలకు వద్దాం. మళ్ళీ 4 గంటలకు వచ్చి రేపు అసలు శనివారం ఎట్లుంటుందో మరి చూద్దాం మరి ఎట్లుంటుందో. 4:30 నుంచి వరకు 5 గంటలు అయినట్టు, 9:30 అనుకుంటే పొద్దున ఒక 9.5 గంటలు, మొత్తం కలిపి 14.5 గంటలు. ఓకే, 14.5 గంటలలో బైక్ ట్యాక్సీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకునే వాళ్ళు చూస్తున్నారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. వీడియోని మొత్తం చూడండి, వీడియో మొత్తం చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది.
కన్ఫ్యూజ్ కాకండి, ఏం లేదు వీడియోలో చల్లని పడ్డది, రోడ్ ఖాళీగా ఉందని చెప్పి కార్ పక్కన సందు ఉంటే ఆ సందుకి వెళ్ళిపోయినా. ఇక్కడ కసక్కన ఈడ వేసిండు ఫోటో, 230 రూపాయలు బొక్క. ఆ బస్సు పోయింది, లారీ పోయింది, కానీ నేను పోయినా. అందుకే సిగ్నల్ జంప్ చేయకూడదు.
టైం చూడండి 4:30, 4:32 అవుతుంది. సాయంత్రం స్టార్ట్ చేస్తున్నాం ఇప్పుడే. ఇదేమో పెట్రోల్ వచ్చిన, పెట్రోల్ పైసలు అది 300 రూపీస్. ఇప్పుడే పెట్రోల్ ఓపించిన. ఇక ఓలా ఆన్ చేసిన ఇప్పుడే, uber rapido కూడా ఆన్ చేసేసిన. ఊబరు ఏమంటుంది, సేఫ్టీ టిప్స్ అంటుంది ఊబరు. ఆన్ చేద్దాం. అన్నీ ఉన్నాయి, హెల్మెట్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. గో ఆన్లైన్, ఓలా, rapido, ఇది rapido కూడా ఆన్. చూసారుగా పొద్దున ఎంత అయిందో, 30 రూపాయలు కట్ చేసుకుంటూ మనం ఊబర్ కాక
600 రూపాయలు అయితే ఉంది పొద్దున అయింది మనది. 30 రూపాయలు కట్ చేసుకున్నాం. ఇప్పుడు చిన్న చిన్న ఆర్డర్లు పడుతున్నాయి, చూద్దాం, ఇంకా కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి వీడియో.
టైం చూడండి 9:45 అవుతుంది. 4:30కి అయితే స్టార్ట్ చేసినాం కదా, 4:30 కంటే ఇది 5 గంటలు. 4:30 నుంచి వరకు 5 గంటలు అయినట్టు, 9:30 అనుకుంటే పొద్దున ఒక 9.5 గంటలు, మొత్తం కలిపి 14.5 గంటలు. ఓకే, 14.5 గంటలలో మొత్తం అప్పుడు ఎంత, అప్పుడు 600 రూపాయలు అయింది కదా, ఇప్పుడు ఎంత అని చూస్తాను చూడండి. ఊబర్లో 1040 అయింది కనిపిస్తుంది మనకి. ఓలాలో 160 అదే ఉంది, ఇంకా మళ్ళీ ఏం కాలేదు. ర్యాపిడోలో 133 కూడా అదే అట్లా ఉంది. రెండు పొద్దున అయ్యాయి. ఊబర్లో ఇప్పుడు అయింది, పెరిగింది మనకి 1040. ఎంత టోటల్ 1040, ఇది 100, 1100, 1200, 1270, 1270 రూపాయలు అయింది 14.5 గంటలకి. అంటే ఆల్మోస్ట్ అంతే, గంటకు 100 దగ్గర దాకా వచ్చినట్టే. ఓన్లీ మొత్తం మీద బెటర్. పొద్దున 9:30 గంటలకి 600 అయింది, ఇప్పుడైతే 5 గంటలకి 630 అయింది. ఇప్పుడు ఇంకా మంచిగా అయింది. ఇప్పుడు నైట్ ఉందాం అనుకుని ఇంటి దగ్గర ఉన్నా, నేను వాన బాగా పడుతున్నట్టుంది, మొత్తం చల్లగా ఉంది వాతావరణం. ఇప్పుడు నైట్ చేద్దాం అనుకున్నా కానీ ఎందుకు రిస్క్, మళ్ళీ వాన పడ్డా నానిపోతాం. తప్పక ఇంటికి వెళ్ళిపోయి పొద్దున అదే 4 గంటలకు వద్దాం. మళ్ళీ 4 గంటలకు వచ్చి రేపు అసలు శనివారం ఎట్లుంటుందో మరి చూద్దాం మరి ఎట్లుంటుందో. అంతవరకు అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని గట్టిగా లైక్ చేసి పెట్టండి. ప్రస్తుతానికైతే అది పెట్రోల్ పోయి ఉంటుంది, పొద్దున సరిపోతుండొచ్చు, పొద్దున ఓపిద్దాం. రిజర్వ్ అయితే రాలేదు ఇంకా. ఏదైతే మొత్తం మీద ఇది 30 రూపాయలు ఊబర్ కట్ చేసుకుంటాడు. సరే, అది పోయిన తర్వాత మనకి ఇంత ఈరోజు కూడా కొంచెం బెటర్. నేను కూడా సాయంత్రం వచ్చుంటే అయిపోతుండేమో అయితే. ఇంకోసారి అదే పని చేయాలి ఇక. పొద్దున రాకపోతే సాయంత్రం చేయాలి. రేపు ఒకవేళ పొద్దున్న చూద్దాం, పొద్దున కాకపోతే రేపు నైట్ కంటిన్యూ చేద్దాం. ఓకేనా? షెడ్యూల్. ప్రస్తుతానికైతే ఈరోజు ఇది. టోటల్ ఎంత? 14.5 గంటలు, 1270 రూపాయలు. Thank you.